హాయ్ అండి, welcome back to Devi vlogs. ముందు రోజు అయితే నేను మినపప్పు వేద్దాం అనుకున్నాను టిఫిన్కి, బట్ మర్చిపోయానండి. సో నైట్ అయితే పెసలు నానబోసాను. ఇవాళ శ్రీరామనవమి అండి. అయితే పూజ ఇంకా అవ్వలేదు. మా హస్బెండ్ మాత్రం పూజ అయిపోతుంది ప్రజెంట్. తను బయటికి వెళ్ళాలంట. సో తను నార్మల్గా చేసుకునే పూజని తను కంటిన్యూ చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ నేను పెసల్లో కొంచెం అల్లం, పచ్చిమిర్చి, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసండి. వేసేసి ఇది గ్రైండర్లో వేసేసి ఇప్పుడు ముందు కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసి సాల్ట్ వేసిన తర్వాత ఇంకొంచెం మెత్తగా అయితే రుబ్బాను. నేను బియ్యం వేయలేదండి నైట్. సో ఇక్కడ ఒక టూ స్పూన్స్ అయితే బియ్యం పిండే కలిపాను. నైట్ తులసాకులు తీసుకురమ్మని చెప్పానండి, అవి తీసుకురాలేదు. ఇప్పుడు తులసాకులు అయితే తీసుకొస్తాను అని అన్నారు. రాముల వారికి తులసిమాల వేద్దామని అనుకున్నాను. సో ఇప్పుడు తను పూజ అయితే చేసుకొని అక్కడికైతే వెళ్ళారు. నేను ఇక్కడ ఇదంతా సపరే బౌల్లోకి తీసేసుకుని తర్వాత చట్నీ కూడా ప్రిపేర్ చేస్తాను. అలాగే ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవి కూడా కట్ చేస్తున్నాను అనమాట. ముందు కట్ చేసి పెట్టేసుకుంటే రాగానే వేసి ఇచ్చేయచ్చు. రెండు ఉల్లిపాయలు, జీలకర్ర, అల్లం, కరివేపాకు యాజ్ యూజువల్ అందరూ ఎలా వేస్తారో అలాగే అవి కట్ చేసేసి పక్కన పెట్టాను. తర్వాత చట్నీ అయితే ప్రిపేర్ చేయడానికి పల్లీ చట్నీ అయితే చేస్తున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసి కొంచెం వేయించి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అందులోనే కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఫ్రై చేస్తాను. పచ్చిశనగపప్పును కూడా వేయించి పల్లీ చట్నీలో వేస్తే చాలా బాగుంటుంది. సో నేను కొంచెం పచ్చిశనగపప్పును కూడా వేయించి వేస్తాను అనమాట. అలాగే ఇంకో పక్కన మా హస్బెండ్కి కాఫీ అయితే చేస్తున్నాను. తను ఎక్కడికో బయటికి వెళ్ళాలని హడావిడి పడుతున్నారు కాబట్టి తనకు ముందు కాఫీ కూడా పక్కన పెడుతున్నాను అనమాట. తను తీసుకొచ్చే లోపల ఈ కాఫీ కూడా రెడీ అవుతుంది. ఇప్పుడు టిఫిన్ అవ్వగానే కాఫీకి రెడీ చేసి ఇచ్చేయచ్చు అనమాట.
అలాగే చట్నీలోకి ఇక్కడ నేను ముందుగానే చిన్న తాలింపు అయితే వేస్తున్నాను. ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇక్కడ ఆయిల్ బాగా హీట్గా ఉందండి, అందుకనే నేను స్టవ్ ఆపేసి వేస్తాను. అయినా కూడా బాగానే వేగిపోయాయి అన్నమాట. కరివేపాకు తెచ్చే లోపల ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయిందనమాట. బయట ఎలక్షన్స్ కదండి, ఆ స్పీకర్స్ ప్రచారం చేస్తున్నాయి. ఆ స్పీకర్స్ ఇక్కడ గుడిలో అయితే సాంగ్స్ పెట్టి పెట్టారండి. ఆ స్పీకర్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి సౌండ్. వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట వెనక వెనకాల. అలాగే నేను ఇక్కడ కొంచెం చల్లారిక, యాక్చువల్గా చెప్పాలంటే ఇంకా కొంచెం గోరువెచ్చగానే ఉంది, కానీ ఇప్పుడు హడావిడి మూలాన నేను మిక్సీలో పట్టేస్తున్నాను. యాక్చువల్గా పూర్తిగా చల్లారిన తర్వాత వేయడం చాలా మంచిది. నేను ఇక్కడైతే కొంచెం వేడిగా ఉండగానే పట్టేస్తున్నానండి. సాల్ట్ అయితే వేసాను. వేసేసి ఇది మిక్సీ పట్టేస్తున్నాను. ఎక్కువ చట్నీ అయితే అవసరం ఉండదండి, మా ఇంట్లో కొంచెం తక్కువగానే తింటాం. మా పాప అయితే అసలు తినదు, సో కొంచెం తక్కువగానే చట్నీ చేశాను. అవసరానికి మించి చేసుకుని పడేసుకునే కంటే మనకు కావాల్సినంత చేసుకోవడం మంచిది. ఇది కూడా నాకు తెలుసు మిగులుతుంది, కొంచెంగా అయితే చేశాను. పచ్చిశనగపప్పు కూడా వేసాను కదండి, ఒకవేళ స్టోర్ చేద్దామన్నా కూడా ఇంకా ఉండదన్నమాట. అందుకనే నేనైతే తక్కువే చేశాను. అలాగే ఇక్కడ పాలైతే మరగబెట్టడానికి గిన్నెలో అయితే వేస్తున్నాను అనమాట. పోసేసిన తర్వాత కొంచెంలో క్యాన్లో కొంచెంగా ఉంటాయి కదా, అందుకని కొంచెం ఒక గ్లాస్లో కొద్దిగా వాటర్ అయితే వేసి అవి కూడా ఇందులో వంచేసాను. ట్రైపాడ్ కూడా కౌంటర్ టాప్ మీద పెట్టినందువల్ల కొన్ని సామాన్లు అటువైపు ఉంటే ఇటువైపు షిఫ్ట్ చేశాను అనమాట. దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసి గ్యాస్ వైపుకి టర్న్ చేశాను. పాలు అయితే పెడుతున్నానండి. ఇంకా మా హస్బెండ్ తులసాకులు కూడా తెచ్చారు. ప్రస్తుతానికి టిఫిన్ వేసి ఇచ్చేసి ఆ తర్వాత నా పూజ మొదలు పెడతాను అనమాట. వాళ్ళకి టిఫిన్స్ అయితే వేసి ఇచ్చేసిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకొని వెళ్ళాను. ఇదిగోండి ఇప్పుడు పానకానికి అయితే రెడీ చేస్తున్నాను. మా ఇంట్లో ఎక్కువ పానకం తాగడం, ఎక్కువ ఈ చలిమిడి ప్రసాదం ఎవరూ తినరు. కాకపోతే నేను కొంచెం కొంచెంగా చేస్తున్నాను. పానకం కొంచెం తాగుతారేమో కానీ చలిమిడి చాలా తక్కువ తినను.
అందుకనే తక్కువగానే చేస్తున్నాను. బెల్లం అయితే కోరుకున్నాను అనమాట. అలాగే మిరియాల పొడి కొట్టుంచాను, యాలక్కాయ పొడి కూడా కొట్టుంచాను. గుడిలో వచ్చే స్పెషల్ టేస్ట్ అయితే మాత్రం ఇంట్లో రాదండి. మేబీ కొంచెంగా పచ్చకర్పూరం కూడా వేస్తారనుకుంటా. ఆ టేస్ట్ అయితే నాకు రాదని నేను ఫీల్ అవుతూ ఉంటాను. అలాగే కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టి ఉంచానండి. ఇది అయిపోయిన తర్వాత కొంచెంగా చలిమిడి చేసి తర్వాత దేవుడి దగ్గరికి తులసిమాల అయితే కడతాను. పండుగలకి పర్వదినాలకి ముందు రోజు కొంచెం ప్రిపరేషన్ ఉంటే తర్వాత రోజు హడావిడి లేకుండా నిదానంగా వెళ్తుంది. నేను బెల్లం అది ముందు రోజు కొట్టి పెట్టాలి, కానీ ఇవాళే చేశాను నేను అదంతా. సో ఇక్కడైతే నేను పానకం అయితే కలిపేసానండి. అది చిన్న గ్లాస్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ కొంచెంగా చలిమిడి చేస్తున్నాను అనమాట. ఏ రోజైతే మనం పూజ చాలా త్వరగా ఎర్లీగా చేసేయాలి అని అనుకుంటామో ఆ రోజు ఖచ్చితంగా లేట్ అయిపోద్దండి. ఇక్కడ ప్రసాదము చలిమిడి పానకం అయితే పూర్తయింది. నేను దేవుడి దగ్గర కూర్చుని తులసాకులు అయితే మాల కడుతున్నాను అనమాట. మినిమం ట్వంటీ మినిట్స్ అయినా పట్టిందండి నాకు కట్టడానికి. అంటే ఇదివరకు నేను ఎక్కువసార్లు ఇది కట్టలేదన్నమాట. ప్రాక్టీస్ ఉంటే కొంచెం త్వరగానే అవుదును. కొంచెం దండగా వేసి చూద్దామని ప్రయత్నించాను, కానీ దండగా కొంచెం సరిపోలేదు. ఇక్కడ మా అమ్మాయి మధ్యలో టిఫిన్ చేసేసి వచ్చింది. నేను చేస్తాను, నేను పెడతాను అంటుందన్నమాట. తనకు ఒక గులాబీ పువ్వు ఇచ్చాను. సో అది పట్టుకొని తను వెళ్ళిపోయింది. పూజ చేసేటప్పుడు పిలువు మమ్మీ, నేను వస్తాను, నేను వెలిగిస్తాను అంటుంది. తనతో దీపారాధన అయితే చేయిస్తున్నాను అనమాట. నేను చెప్పినట్టు అయితే చేయదు, తనకు నచ్చినట్టే చేసింది. మొత్తానికి పూజ అయితే కంప్లీట్ చేసింది. ఇక్కడ నమస్కారం చేసుకొని తను బయటికి వెళ్ళింది. తర్వాత నేను దీపారాధన చేసుకొని పూజ అయితే నిదానంగా మంచిగా పూర్తి చేసుకున్నాను నవమి పూజని. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ పూజ అది అయిపోయిన తర్వాత నేను కిచెన్లోకి వచ్చి అప్పుడు కొంచెంగా బియ్యం అయితే నానబెట్టాను. రైస్ పెట్టి, రైస్ ముందు నానబెడితే బాగా పొడి పొడిగా వస్తుంది కాబట్టి నానబెట్టి పెట్టాను. తర్వాత నేను టిఫిన్కి వేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి పెసరట్టు. అచ్చంగా నేతితో వేసిన పెసరట్టు కూడా చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ గారు వేసేవారు, అచ్చంగా నేతితో వేసేవారు అనమాట. ఎక్కువ నెయ్యితో కాల్స్తే పెసరట్టు టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే నూనె నెయ్యి కలిపి వాడతాను, ఒక్కోసారి అచ్చంగా నూనె వాడతాను. ఇప్పుడైతే నేను నూనె వేసి కాలుస్తున్నానండి.
టైం చాలా లేట్ అయింది, నాకు కూడా చాలా ఆకలేస్తుంది అనమాట. సో పెసరట్లే కాల్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెంగా చట్నీతో పెసరట్టు అయితే తినేసి తర్వాత మళ్ళీ వంట దగ్గరికి అయితే వస్తాను. ఇక్కడ ములక్కాడలు కట్ చేస్తున్నానండి. ములక్కాడలు పైన అలాగా కొంచెంగా పసరు తీయడం వల్ల పచ్చగా ఉన్నదంతా కొంచెం రబ్ చేసి తీసేయడం వల్ల పసర వాసన రాకుండా ఉంటుంది కూర. ఇది మా అత్తయ్య గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఇదివరకు నేను తీసే పద్ధతి వేరండి. కొంచెం పీచు కింద ఉంటుంది కదా, అది ఇలా పొర కింద లాగేస్తే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇది మా అత్తయ్య గారి దగ్గర నుంచి ఇలా ఇలా చేయడం, రబ్ చేసి తీసేయడం నేర్చుకున్నాను. నేను పాలు పోసి సింపుల్గా కర్రీ అయితే చేస్తున్నానండి. నా వాయిస్ కూడా ఏంటో అంత సరిగ్గా లేదండి, కొంచెం బొంగురుగా వస్తున్నట్టుంది. ఏ ఏంటో జలుబు కూడా చేయలేదు, కానీ వాయిస్ అంతా బేస్గా అనిపిస్తుంది. ఇక్కడ ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. కట్ చేసేసి సింపుల్గా అయితే కర్రీ చేసేస్తాను. ఆ తర్వాత కొంచెంగా మినపప్పును కూడా నానబెట్టాలి రేపు పొద్దున్న టిఫిన్కి, ఇడ్లీకి. ఉల్లిపాయ వేసి అవి వేగే లోపల నేను మినపప్పు నానబెడుతున్నాను అనమాట. ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయినట్టుందండి టైము. మా ముగ్గురికి ఆ చిన్న గ్లాసు అయితే సరిపోతుంది. మిక్సీలో ఒక వంతుకి రెండు వంతులు రవ్వ వేసినా కూడా చాలా మెత్తగా మృదువుగానే వస్తాయండి. ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి ముందు వాష్ చేసుకొచ్చేసాను నేను మినప్పప్పు. కొంచెం పై పైన పొట్టు లాంటిది ఉంటుంది కదా, పోతుంది అనమాట. తర్వాత టూ గ్లాస్ వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టాను. ఈ లోపల ఒక పక్కన కర్రీ ఉడుకుతుంది. ఇక్కడ మార్నింగ్ కడిగి పెట్టిన సామాన్లన్నీ వేటి ప్లేస్లో పెడుతున్నాను అనమాట. అలాగే ఉల్లిపాయలు కట్ చేసిన ఆ బోర్డ్ని వాటిని కూడా కడిగేసి వేటి ప్లేస్లో పెట్టేస్తాను. ఇలాంటి చిన్న చిన్న వాటిని మనం షింక్లో పడేయకుండా ఎప్పటికప్పుడు కడిగేసి పెట్టుకుంటే కనుక కౌంటర్ అనేది నీట్గా ఉంటుంది. ఆ తర్వాత కర్రీలో ఉప్పు, కారం, పసుపు అది వేసేసి ఒక నిమిషం రెండు మూడు నిమిషాలు మగ్గబెట్టేసి కొంచెం వాటర్ అయితే పోసాను. సగం ఉడికిన తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలు అయితే పోస్తానండి. అలాగే మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.